Ram Charan హీరోగా తెరకెక్కుతున్న latest movie Peddi. Periodic sports డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్స్ మెగా ఫ్యాన్స్ లో జోష్ నింపుతున్నాయి. ముఖ్యంగా ఈ సినిమా కోసం క్రేజీ ట్యూన్స్ ని సిద్ధం చేస్తున్నారు లెజెండరీ మ్యూజిషియన్ ఏఆర్ రెహమాన్. ఇంతకీ మ్యూజిక్ విషయంలో పెద్ది ప్లాన్ ఏంటి? ఈ స్టోరీలో చూద్దాం.
రంగస్థలం తర్వాత పెద్ది సినిమా కోసం మరోసారి ఊర మాస్ రోల్లో నటిస్తున్నారు mega power star Ram Charan. Periodic sports డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమా మ్యూజిక్ విషయంలోనూ స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు మేకర్స్. అందుకే మాస్ ఆడియన్స్ ను ఉర్రూతలూగించే సాంగ్స్ ను సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే ఓ స్పెషల్ సాంగ్ ఉంటుందన్న విషయం కన్ఫర్మ్ అయింది. ఆ పాటలో స్టార్ హీరోయిన్ సమంత Ram Charan సరసన ఆడిపాడతారన్న టాక్ వినిపిస్తోంది. గతంలో రంగస్థలం సినిమాతో బ్లాక్ బస్టర్ కాంబోగా పేరు తెచ్చుకున్న చరణ్, శామ్ మరోసారి కలిసి నటిస్తున్నారన్న న్యూస్ ఫ్యాన్స్ కు ఫుల్ కిక్కెక్కిస్తోంది. తాజాగా మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ సినిమాలో శ్రీకాకుళం జానపదానికి కూడా చరణ్ స్టెప్ అయిబోతున్నారన్నది నయా అప్డేట్.
Taste Daily. Taste the Daily.
ఈ పాటను తనదైన స్టైల్లో క్లాస్ మాస్ ఆడియన్స్ కు కనెక్ట్ అయ్యేలా కంపోజ్ చేస్తున్నారు సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్. ఈ అప్డేట్స్ తో మెగా అభిమానుల్లో పెద్ది మీద అంచనాలు డబుల్ అయ్యాయి.